డబ్బులు వసూలు చేసుకోవాలి.
ఉమ్. ఆజన్మ బ్రహ్మచారి ఆంజనేయుడు పోయేసి ఇంకా suvarchala సమేత ఆంజనేయుడు అని ప్రచారం చేయాలనేమో.
కాదట. ఇప్పుడు suvarchala suvarchala దీనికి రెండు స్టోరీస్ చెప్తున్నారు. అంటే ఒకానొక వ్యాకరణం ఏదో ఉందట, ఆ వ్యాకరణం ఆ పేరేంటనేది ఎవరికి తెలియదు.
ఉమ్.
అది చదవాలంటే ఖచ్చితంగా పెళ్ళి అయి ఉండాలట.
ఆ.
మరి వ్యాకరణాన్ని రాసిన పతంజలికి పెళ్లి కాలేదు, మరి ఆయన ఎలా రాశాడో వ్యాకరణం ఎవరికి తెలియదు. ఇంకొక స్టోరీ ఏంటంటే suvarchala సూర్యుడి పుత్రికట, సూర్యుడి కూతుర్ని చేసుకున్నాడట హనుమంతుడు.
ఉమ్. అవును,
గురుపుత్రి గురుపుత్రిక సోదరితో సమానమా కదా?
అంతే కదా.
ఆ, గురుపుత్రిక గురుపుత్రిక సోదరితో సమానం అనే కదా మరి మనకి భారతంలో కూడా క్లియర్ గా ఉంది కదా.
అవునవును. మరి దాన్ని కూడా నాశనం చేయాలి.
ఉమ్, ఉమ్, భారతంలో మనకి.
సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్ మాట్లాడితే వాల్మీకి రామాయణమే ఏకైక ప్రమాణం, తీసుకోవాల్సిన ప్రమాణం అంటూ ఉంటారు. ఆంజనేయుడు ఆజన్మ బ్రహ్మచారి అనే మాట అనేక మంది పండితుల పెద్దల నోటి నుండి అనేక అనేక మంది వింటూనే ఉంటారు. అదే నోటి నుండి ఆంజనేయుడికి suvarchala అనే ఆమెతో వివాహం అయ్యిందని కూడా వింటూ ఉంటారు. లక్షల మంది హిందూ ప్రజానీకం దీని సమన్వయం గురించి ఆలోచించరు. ఎందుకంటే ఆలోచించవలసిన అవసరం లేని విధంగా దీనికి సంబంధించిన ధర్మ సందేహాన్ని, ధర్మ మర్మాన్ని కూడా అదే పెద్దలు వివరిస్తుంటారు. అంతేగాని వాళ్ళు వివరించలేని వాటిని ప్రశ్నిస్తే ఎడారి మతాల వలె దైవ దూషణ లేదా బ్లాస్ఫెమీ అని ఎదురుదాడి చేయటం, భయపెట్టడం లాంటివి చేయరు. అయితే ఈ వీడియోలో మాట్లాడుతున్న వాళ్ళు ఏ అంశాన్ని విమర్శిస్తున్నారో ఆ అంశం ఆధారంగా ఎవరిపైన చులకన భావం కలిగించే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు తమ ప్రవచనాలలో సందర్భోచితంగా అనేకానేక ధర్మ సందేహాలను, సూక్ష్మ ధర్మాలను మన మతం, ధర్మం, మన హిందూ ప్రజానీకం పట్ల ప్రీతితో ఎంతో ఓపికతో వివరిస్తూ చెబుతుంటారు. అయినప్పటికీ ఈ మధ్యకాలంలో నాస్తికులు మాత్రమే కాదు, మన వాళ్ళల్లోనూ కొంతమంది బ్రాహ్మణ ద్వేషంతో ప్రవచనకారులు చెప్పే అంశాలను పదే పదే విమర్శిస్తుంటారు. మోదీ మీద కోపంతో మోదీని తిట్టడమే కాక దేశాన్ని, దేశ సైన్యాన్ని అవమానిస్తున్నామన్న స్పృహ, ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్న మాదిరి వీళ్ళు మన మతంపై, ధర్మంపై తేలిక భావం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయులకు రామాయణం, భారతం, భాగవతాలతో పాటు వేద ఋషులు అందించిన సంహితలు, స్మృతులు, మంత్రశాస్త్రాలు కూడా ప్రామాణికమైనవే.
విచిత్రం ఏమిటంటే వాల్మీకి రామాయణంలో ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచారి అని కానీ వివాహితుడు అని కానీ ఈ రెండూ కూడా వాల్మీకి మహర్షి తెలియజేయలేదు. ఒకవేళ రామాయణం జరిగిన కాలం వరకు ఆయన వివాహం చేసుకుని ఉండకపోయినా ఆ తరువాత అప్పటి నుండి ఇప్పటి వరకు గడిచిన లక్షలాది సంవత్సరాలలో వివాహం చేసుకుని ఉండవచ్చు కదా. పరాశర మహర్షి anjaneya స్వామి వారు suvarchala అనే ఆమెతో వివాహం చేసుకున్నారని తాము వ్రాసిన సంహితలో తెలియజేశారట. ఇప్పటి యుగంలో మానవులకు సంతానం స్త్రీ పురుషుల శారీరక కలయిక ద్వారా మాత్రమే సాధ్యం. వెనుకటి యుగాలలో మానవులకు వివిధ రీతుల్లో సంతానాన్ని కనగల శక్తి ఉండేది. దేవతలు సంతానాన్ని శారీరక కలయిక లేకుండా కూడా కనగలరు. బహుశా పార్వతీదేవి శాపం వల్ల శారీరక కలయికతో తప్పించి వేరొక విధంగా మాత్రమే కనగల అవకాశం వారికి ఉండవచ్చు. వావి వరుస వంటి ధర్మాలు సంతానాన్ని కనే విధానాన్ని బట్టి కూడా మారుతూ ఉంటాయి. ఉపాధిని బట్టి కూడా మారుతుంటాయి. మానవులకు ఉన్న వావి వరుస ధర్మాలు వానర జాతికి ఉన్న వావి వరుస ధర్మాలు వేరువేరుగా ఉంటాయని వాలితో రాముడు తన చర్యలో దాగి ఉన్న ధర్మం గురించి వివరిస్తున్న సందర్భంలో కనిపిస్తుంది. ఆ కారణంగానే ఒక చోట గురువు బిడ్డ సోదర లేదా సోదరితో సమానంగా చూడబడగా మరో చోట ఈ ధర్మం వర్తించనవసరం లేని విధంగా కూడా ఉంటుంది. ప్రతి చోట సూక్ష్మాతి సూక్ష్మమైన ధర్మ సూక్ష్మాలు ఉంటాయి. కొన్ని కొన్ని చదివితే అర్థం కావు, పెద్దల ద్వారా వింటేనే అర్థమవుతాయి. అయితే పెద్దలు వివరించడం వల్ల మనకు అర్థమైనంత మాత్రాన మన తోటి వ్యక్తులకు మనము అంతే చక్కగా వివరించగల నేర్పు మనకు ఉండవచ్చు, ఉండకనో పోవచ్చు. ప్రతిదానికి తోలనాడటం మాత్రం చేయకూడదు. శాస్త్రం పట్ల, శాస్త్ర పండితుల పట్ల తొందరపడి అపనమ్మకం కలిగించకూడదు. రామాయణంలో లంకలో సీతాదేవి వద్ద ఆంజనేయుడు సీతమ్మతో రాముడి గురించి చెబుతూ ఒక చోట రాముడు బ్రహ్మచారి అని చెబుతాడు. బ్రహ్మచారి అంటే మనకు తెలిసిన నిర్వచనంతో పాటు తెలియని నిర్వచనం కూడా ఉండి ఉంటుందని మొదటగా మనం ఆలోచించాలి. పెద్దలు అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళను అడిగి తెలుసుకోవాలి. మనకు అర్థం కానంత మాత్రాన అర్థం లేనిది అని నిర్ధారణకు వచ్చేసి విమర్శించి పడేస్తే ఓ పని అయిపోతుందని వాచాలత్వం చూపితే నాస్తికుల కంటే మన వల్లే మన ధర్మానికి ఎక్కువ కీడు జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారు మాత్రమే కాదు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా బ్రహ్మచారులు అని అంటారు. అదే సమయంలో వినాయకుడికి సిద్ధి, బుద్ధి అనే భార్యలు ఉన్నారని, సుబ్రహ్మణ్య స్వామి వారికి వల్లి, దేవసేనలనే భార్యలు ఉన్నారని కూడా చెబుతారు.
ధర్మమర్మాలు మనకు అర్థం కానంత మాత్రాన అవి అర్థం పర్థం లేనివి అని, వాటి గురించి ప్రవచించే ప్రవచనకారులు సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఉద్దేశపూర్వకంగా నిందించే వాళ్లల్లో అధికులు అమాయకత్వంతో కాక వైషమ్యాలను కావాలని పెంచే మనస్తత్వంతో పనిచేస్తున్నారు. జాగో హిందూ జాగో, భారత్ మాతాకి జై.